ఇక్కడ చూడండి, వరి నారు ఎర్రబడింది అక్కడక్కడ. అంటే ఎన్నో సంవత్సరాల అనుభవంతో నారు వేసినా కూడా రైతుకు కూడా ఇలాంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతుంటాయి. అలాగని రైతు డీలా పడుకోకుండా, బాధపడుకోకుండా, ఆ చేనును మరలా వెయ్యాలని అనుకోకుండా దానికి సరైన మందును పిచికారి చేసి ఆ రోగాల బారి నుండి ఆ నారును కాపాడి ఆరోగ్యంగా పెరిగే విధంగా చేస్తాడు. విద్యార్థులుగా మనం ఏం చేస్తున్నాము? ఏదో తక్కువ మార్కులు వచ్చాయని, లేదా ఫెయిల్ అయిపోయామని, లేదా మన అనుకున్న ర్యాంక్ రాలేదని డిప్రెషన్ లోనైపోతుంటాం. కొంతమంది అయితే బాధపడడమే కాదు, డిప్రెషన్ లోన్ కావడమే కాదు, సూసైడ్ కూడా చేసుకుంటుంటారు. ఒకసారి ఆలోచించండి, మనం భవిష్యత్తు బాగుండాలంటే మన పేరెంట్స్, మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో కష్టపడి ఎన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతూ మనల్ని పెంచి ఉంటారు, చదివిస్తూ ఉంటారు. ఆ విధంగా మనం అప్పటికప్పుడే నిర్ణయాలు తీసుకొని సూసైడ్ దాకా వెళితే, డ్రాప్అవుట్ అయిపోతే మన భవిష్యత్ అప్పటికే ఆగిపోతుంది. అలా కాదు, 10th class fail అయినా, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా, ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా మరలా మరలా రాస్తే ఎప్పుడో ఒకప్పుడు పాస్ అయిపోతాము. మనం చూస్తూ ఉంటాం, ఇప్పుడు 10th class fail అయిన వెంటనే మళ్ళీ కట్టుకోరు, డ్రాప్అవుట్ అయిపోతారు. అదే ఇంటర్మీడియట్ పూర్తి 2 ఏళ్ళకి చదివింటారు, కానీ ఏదో ఒక సబ్జెక్ట్ పోయిన వెంటనే ఆ ఇంటర్మీడియట్ వదిలేసి మళ్ళీ ఐటీఐ అయిపోతారు. అంటే ఐటీఐలో కూడా మనం ఖచ్చితంగా చదివితేనే పాస్ అవుతాం. అంటే మనం ఏదైనా సరే ఒక గమ్యం చేరాలి అనుకుంటే, మనం చదువు పూర్తి చేయాలనుకుంటే, మా చదువును ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా మనం అనేక రకాల పద్ధతులు వాడి ఉపయోగించి వాటి ద్వారా మనం మార్కులు తెచ్చుకొని పాస్ అయ్యి ముందుకు వెళ్ళాలి. ఒక రైతే ఈ విధంగా ఎంత ఇబ్బంది పడినా, ఎన్ని రోగాలు పడినా కూడా దాని పంటను మార్చుకోకుండా అదే పంటను పిచికారి చేసి అనేక రకాల పద్ధతులు వాడి ఆ పంటను కాపాడుకున్నప్పుడు మనం విద్యార్థులుగా ఎందుకు మనం డ్రాప్అవుట్ అయిపోతున్నాము, ఎందుకు ఆ కోర్సు వదిలేస్తున్నాము, ఎందుకు డిప్రెషన్ లోనైపోతున్నాము? ఎందుకంటే మనం ఖచ్చితంగా అనుభవంతో మనోధైర్యం తెచ్చుకొని సమాజంలో ఎప్పుడైతే ఎన్నిసార్లు ఫెయిల్ అయినా, ఎన్నిసార్లు కూడా మనకు ఎదురు దెబ్బలు తగిలినా కూడా అటువంటి దెబ్బలన్నిటిని కూడా తట్టుకొని వాటిని భరించి మనం వాటి ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకొని ఎప్పుడైతే ఆ కోర్సును ఎన్ని రకాలుగా చెయ్యాలో అన్ని రకాలుగా ప్రయత్నం చేసి ఆ కోర్సును పూర్తి చేస్తే మాత్రమే మన భవిష్యత్తు ఉంటుంది. అలా కాకుండా 10th fail అయ్యానని, ఇంటర్ ఫెయిల్ అయ్యానని, ఎగ్జామ్స్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒకసారి రాశాను రాలేదని చెప్పేసి డిప్రెషన్లోనయ్యి వదిలేస్తే మన జీవితంలో ఎప్పటికి కూడా అక్కడికే ఆగిపోతుంది. ఎప్పుడైతే మన ప్రయత్నం కొనసాగుతూ ఉంటుందో అప్పుడు ప్రయత్నం చేస్తే మాత్రమే నీ భవిష్యత్తు ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో అప్పుడు నిజంగా ఫెయిల్ అయినట్లు. ఎప్పుడైతే నువ్వు ప్రయత్నిస్తావో అప్పుడు నీ ప్రయత్నం ఎప్పుడో ఒకప్పుడు సక్సెస్ అవుతుంది. ఇప్పుడు చాలామంది గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ కూడా లేక ఐఏఎస్ అందరూ కూడా ఒకప్పుడు 10th class fail అయిన వాళ్ళే ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు 10th class fail అయిన వెంటనే లేక ఇంటర్ ఫెయిల్ అయిన వెంటనే వదలలేదు. కానీ ఆ ఇంటర్ని, ఆ 10thని పాస్ చేసుకొని దాని ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకొని ఆ పాఠాల ద్వారా మరలా వాళ్ళు ముందుకు వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఉద్యోగంలో ఉన్నారు.